ఫేవరెట్ తమన్నా గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నేను చ నా ఫ్యాన్స్ అందరికీ చాలా చాలా thank you మీరు ఇక్కడ వరకు వచ్చినందుకు. ఆ, మీ ప్రేమ లేకుండా నేను అసలు ఇంత దూరం రాలేను. అండ్ మీరు ఈ పర్టిక్యులర్ ఫంక్షన్కి వచ్చారంటే నాకు చాలా చాలా ఎంకరేజింగ్గా ఉంది. అండ్ మా మా మీ మీడియా మిత్రులు అందరికీ చాలా చాలా thanks. మీ సపోర్ట్ వల్ల um, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత ఇంత బాగా రిప్రజెంట్ చేయగలుగుతున్నాను. ఆ, నన్ను ఎక్కడ ఎవరు చూసినా ఎప్పుడు తెలుగు అమ్మాయిలా అనుకుంటారు. ఆ, నేను కూడా అలాగే ఫీల్ అవుతాను, because నా కోపం వస్తే నోటి నుంచి తెలుగు వస్తుంది. ఒక్కొక్కసారి ఆ, ఆ, మా బండిలో కూర్చున్నప్పుడు నా డ్రైవర్ చూస్తే మ- మ- మధ్యలో ఎందుకు తెలుగు వచ్చేసింది, అప్పుడు ఓకే ఓకే అలా it happens. Sampath గారు నేను చేసిన, I think this is our fourth film together. Three films, it's literally like growing up together, right? Um, I remember meeting Sampath Garu for Racha narration, and uh, అప్పుడు ఆయన చెప్పిన స్టోరీ ఇంత నాకు గ్రిప్పింగ్గా అనిపించింది. ఒక సినిమాలో స్క్రీన్ ప్లేస్ ఎలా ఉంటాయి, ఎందుకు అలా ఉంటాయి అనేది నేను uh, సంపత్ గారి దగ్గర పని చేసుకుని నేర్చుకున్నాను. And in fact a lot of my lot of my movie making decisions all were an impact of what Sampath Garu actually had on my career. Um, whenever I would work with him or whenever I would talk to him, it would be very, very educative for me because I know commercial సినిమాల్ని ఎప్పుడూ కొంచెం అరే కమర్షియల్ సినిమాయే కదా అలా ఆలోచిస్తారు, అంటే దీంట్లో ఏంటి అంత థాటు, ఏంటి అంత ఎఫర్టు అని అనుకుంటారు. But actually commercial cinema is something that everybody can watch. And I remember నేను రచ్చ నేను ముంబైలో చూపించాను అప్పుడు. అండ్ ఎవరికి భాష తెలియదు, కానీ అందరికీ సినిమా అర్థమైంది. And I think that has been the biggest strength of Telugu cinema, that భాష అర్థం అర్థమైనా అర్థం కాకపోయినా వాళ్ళకి సినిమా ఏం చెప్తుందో అర్థమవుతుంది. అండ్ ఫర్ మీ నా డెడికేషన్ గురించి లేదంటే నా వర్క్ ఎథిక్ గురించి అందరూ మాట్లాడారు. చాలా చాలా thank you for mentioning that. But యాక్చువల్గా నేను అది నేర్చుకుందే సంపత్ గారి దగ్గర నుంచి అండ్ సౌందర్ గారి దగ్గర నుంచి. This is one set I have to say, there are no titles. అంటే.